నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. BRS leader Balka Suman press meet, Congress తీరుపై ఫైర్. కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వారు మాట్లాడారు.
ఒక ఎజెండాను ముందు పెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇప్పుడు జరుగుతున్న ఈ 10 సంవత్సరాల్లో జరుగుతున్నటువంటి ఈ రాజరిక పరిపాలనని ఆ స్థానంలో ప్రజా పరిపాలన తీసుకొస్తానని చెప్పారు. పోటీ ఏం జరిగింది? రాజరిక పరిపాలనకి ప్రజా పరిపాలనకి మధ్య పోటీ జరిగింది. అది బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు. ఎజెండా మాత్రం రాజరిక పరిపాలన తీసి ఆ స్థానంలో ప్రజాపాలన తీసుకొస్తానని చెప్పారు. దాంతోపాటు అప్పుడే అందెశ్రీ గారు రాసినటువంటి ఈ తెలంగాణ గీతాన్ని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర గీతంగా అడాప్ట్ చేసుకుంటుందని చెప్పారు. అప్పుడు చెప్పటం ఎన్నికల కంటే ముందు చెప్పారు. ఇది కాకుండా ఈ రాజరికపు పరిపాలన చిహ్నాలు కూడా ప్రజా పరిపాలనలో పోతాయనేది అంతర్భాగంగా ఉన్నటువంటి మాట. అందువల్లనే మీరందరూ ఎల్బీ స్టేడియంలో ప్రజల సమక్షంలో ప్రజా పరిపాలనని ఆవిష్కరించడం కోసమే అది ఎల్బీ స్టేడియంలో చేశారు. మామూలుగా ప్రజాప్రభుత్వాన్ని గవర్నర్ దగ్గర కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. కొన్ని లక్షల మంది ప్రజల్ని పిలిచి ప్రజా పరిపాలనని ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రజా పరిపాలనని అక్కడ ఆవిష్కృతం చేసిన సందర్భంగా ఆ డయాస్ మీద రాశారు, ప్రజా పరిపాలనలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. మీరు ఒక్కసారి మీరందరూ వచ్చి ఉంటారు అక్కడ. ఆ దాని మీద డయాస్ వెనక రాసిన దాని మీద ప్రజా పరిపాలనలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అని రాశారు. అదే రోజు మీరు పేపర్లు చూస్తే ఇదే మాట, ప్రజా పరిపాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆనాడు ఉన్నటువంటి అన్ని పేపర్లలో ఫస్ట్ పేజీ మొత్తం కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. దాని ఉద్దేశం ఏంటి? ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజరికపు పరిపాలన స్థానంలో ప్రజా పరిపాలన వస్తుందని చెప్పటం. అందులో భాగంగానే ఇవాళ ఈ జయ జయ హో తెలంగాణ అనేటటువంటి ఈ పాటని, ఆ రాసినటువంటి పాటని యథాతథంగా దానికి సంగీతాన్ని ఆస్కర్ అవార్డు గ్రహీత కీరవాణి గారితో మరి దానికి సంగీతం సమకూర్చి అది ప్రజలకి అంకితం చేస్తున్నారు. ప్రజలు కోరుకొని ఆ పాట కావాలని మెజారిటీ, స్పష్టమైన మెజారిటీని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. ప్రజల కన్సెంట్ కంప్లీట్గా ఆ పాటని అడాప్ట్ చేసుకోమని చెప్పటం అనేది కూడా అందులో ఒక భాగం. అది అయిపోయింది. దాని తర్వాత ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనం ఎంబలం అంటే చిహ్నం, ప్రభుత్వం అంటే చిహ్నం, అంటే ప్రజాస్వామ్యం ప్రజాప్రభుత్వానికి చిహ్నంగా ఉండాలా లేక రాజరిక పరిపాలనకు చిహ్నంగా ఎంబలం లాగా ఉండాలా? ఇది ప్రజల ముందు మేము పెట్టాం. ప్రజల ముందు పెడితే ప్రజలందరూ ఓట్లేసి ప్రజా చిహ్నమే మాకు ఉండాలని మమ్మల్ని స్పష్టమైన మెజార్టీతో గెలిపించి అధికారంలో తీసుకొని వచ్చారు. అందువల్ల ఇవాళ అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి దీనికి ప్రజా చిహ్నాలు ఉండాలని, దాని మీద మరి ఇవాళ అతి ముఖ్యమైనటువంటి ప్రజా చిహ్నం ఏంటి? ఎవరైనా ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని వారు త్యాగం చేసిన దాంట్లో అందరూ త్యాగం చేసి ఉండొచ్చు, కానీ ప్రాణత్యాగం అనేది నెంబర్ 1. అమరవీరులు అంటే ప్రాణాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు, ప్రాణాన్ని లెక్క చేయలేదు. తెలంగాణ వస్తే చాలని ఒకళ్ళు కాల్చుకొని చనిపోయారు, కొంతమంది ఉరేసుకొని చనిపోయారు, కొంతమంది ఉద్యమంలో చనిపోయారు. వీళ్ళందరినీ అమరవీరులు అంటారు. ఎవరి కోసం అమరవీరులు అయ్యారు వీళ్ళు? తెలంగాణ రాష్ట్రం రావటం కోసం చనిపోయారు. ఆ అమరవీరుల్ని చిహ్నంగా పెట్టుకోవాలని ప్రజాప్రభుత్వంలో అంతకంటే మించింది లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తుంటే.
టీడీపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
అది టాలీ అవుతే దాన్ని వ్యాలిడ్ చేసి కౌంటింగ్లో అలౌ చేయమని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. దాన్ని వైసీపీ వాళ్ళు ఏదో నష్టం జరిగిపోయింది, సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఒక విచిత్రమైన సర్క్యులర్ ఇచ్చాడు, దేశమంతా ఒక రకంగా పోతుంటే ఈయన ఒక రకంగా పోతాడని చెప్పి నానా యాగి చేసి ఆయన కలవడం, వాళ్ళ బ్లూ మీడియాలో వాళ్ళ ఇష్టం వచ్చిన ప్రచారం చేసుకోవడం జరిగింది. అయితే సీఈఓ గారు చాలా స్పష్టంగా చెప్పాడు, నేను నా సొంత నిర్ణయాలు ఏం లేవు, ఇది కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన దాన్ని నేను మళ్ళీ తిరిగి అందరికీ చెప్పడం జరిగిందని చెప్పి చెప్పిన మీదట వాళ్ళు హైకోర్టులో వేశారు కేసు. హైకోర్టులో వేసినప్పుడు ఈ కేసు వేసిన వెంటనే సీఈఓ ఆంధ్రప్రదేశ్ కేంద్ర ఎన్నికల కమిషనర్ గారికి లెటర్ రాసి నేను ఇచ్చిన క్లారిఫికేషన్ మీద మీ అభిప్రాయం తెలపండి అని చెప్పి ఆయన అడగడం జరిగింది. నిన్న వెంటనే కేంద్ర ఎన్నికల కమిషనర్ చాలా స్పష్టంగా చెప్పింది, అటెస్టేషన్ ఫారం 13 మీద అటెస్టేషన్ ఆఫీసర్ సంతకం పెట్టి సీలు కానీ ఆయన స్టాంపు కానీ వేయకపోతే అటువంటి బ్యాలెట్లని తిరస్కరించడానికి వీలు లేదు, కాబట్టి వాటన్నిటిని కూడా కౌంట్లో తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఇమ్మీడియట్గా సెక్రటరీ కేంద్ర ఎన్నికల కమిషనర్ ఒక లెటర్ రాయడం జరిగింది. కోర్టులు దీన్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అప్పుడు వీళ్ళకి గొంతులో వెలకబడింది, ఏం చేయాలి అయితే కేసు డిస్మిస్ అవుద్ది, లేదంటే మళ్ళీ వేరే అప్పీల్ వేసుకుని కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన మెమోని మేము ఛాలెంజ్ చేస్తామని కోర్టుకు చెప్పిన దాని మీద కోర్టు కూడా అంగీకరించి మీరు దాన్ని ఛాలెంజ్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ సీఈఓ ఆంధ్రప్రదేశ్ గారు ఏం చేశారంటే, ఈ ఆర్ఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర అటెస్టేషన్ చేసిన అధికారి యొక్క వివరాలు రాష్ట్రంలో అందరు ఆర్ఓలకు పంపించండి అని చెప్పి ఒక చిన్న మెమో ఇచ్చాడు ఆయన 27/5/2024న. ఈ మెమో అనేది ఒకవేళ పార్టీలకు అభ్యంతరకరం అవుతే దాన్ని నేను విత్డ్రా చేసుకుంటున్నా అని చెప్పి కోర్టులో చెప్పడం జరిగింది. ఆయన పోస్టల్ బ్యాలెట్ మీద సంతకాలు ఉండి స్టాంప్ లేకపోయినా సీల్ లేకపోయినా వాటిని కౌంట్ చేయాలి అన్న దాని మీద ఎక్కడ వెనక తగ్గల. కేవలం అటెస్టింగ్ ఆఫీసర్ యొక్క వివరాలని రాష్ట్రం అంతా పంపించే విషయంలోనే అది మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పడం జరిగింది. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎన్నికల కమిషనర్ విత్డ్రా చేసుకున్నాడు కాబట్టి కేంద్ర ఎన్నికల కమిషనర్ యొక్క మెమోని మేము ఛాలెంజ్ చేస్తామని చెప్పి నేను హైకోర్టులో అడగడం, రాత్రి 9 గంటలకు దాని మీద హైకోర్టు అనుమతి ఇవ్వటం, దాని మీద విచారణకి టీడీపీ కూడా ఇంప్లీడ్ అయిన దాని మీద ఇవాళ చీఫ్ జస్టిస్తో మాట్లాడి దాని మీద మరి ఎలాంటి ఏ కోర్టు ఎలా నిర్ణయం తీసుకోవాలనేది ఇవాళ నిర్ణయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళు చేసే దుష్ప్రచారం వెనక పల్లెటూరులో ఒక వ్యక్తి వచ్చి అయ్యా కుండ పగిలిపోయింది అన్నా అంట.
ఆ ఎన్నోడు కొండ పగిలిపోయిందని చెప్పి ఊరంతా చెప్పడం మొదలుపెట్టాడు. కొండ పగలటం ఏంట్రా అని ఎన్నోడికి లేదు, చెప్పినోడికి లేదు. అలా ఇవాళ వీళ్ళు ఏం చెప్తున్నారు? అసలు తెలుగుదేశం అడిగింది ఏంటి? సంతకం పెట్టి స్టాంపు లేకపోయినా సీల్ లేకపోయినా బ్యాలెట్ పేపర్ని వ్యాలిడ్ చేయండి, బ్యాలెట్ పేపర్ వెనకాల ఆర్ఓ ఫ్యాస్మే లేకపోయినా వ్యాలిడ్ చేయండి అని చెప్పి అడిగాం. అంతేగాని సంతకం లేకపోతే బ్యాలెట్ పేపర్ని వ్యాలిడ్ చేయండి అని చెప్పి మేము ఎక్కడ అడగల. కానీ వాళ్ళు చేసే ప్రచారం, దుష్ప్రచారం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు సంతకం లేకపోయినా కూడా బ్యాలెట్ని వ్యాలిడ్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు, దాన్ని మేము అపోజ్ చేసామని చెప్తున్నారు. ఒకవేళ అదే నిజం అయితే కేసు ఎందుకు వీళ్ళు వెనక తగ్గారు? ఆంధ్రప్రదేశ్ సీఈఓ ఇచ్చిన మెమోని ఛాలెంజ్ చేస్తూ కేసు వేసి మళ్ళీ హైకోర్టుకి ఇది కాదు మేము కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన మెమో ఛాలెంజ్ చేస్తున్నాం అన్నారు. అంటే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన మెమో, ఆంధ్రప్రదేశ్ సీఈఓ ఇచ్చిన మెమో ఒకటే. అటెస్టేషన్ అధికారి సంతకం పెట్టి సీల్ లేకపోయినా లేదు స్టాంప్ లేకపోయినా ఆ బ్యాలెట్ని వ్యాలిడ్గా చేయమని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పింది. దాన్నే సీఈఓ ఆంధ్రప్రదేశ్ కూడా స్పష్టంగా చెప్పాడు. ఆయన కేవలం ఈ సంతకం వివరాలని రాష్ట్రంలో ఉన్న అందరూ ఆర్ఓల్ని షేర్ చేయండి అన్న ఒక పేరాని నేను విత్డ్రా చేసుకుంటున్నానని చెప్పడం జరిగింది. దాన్ని వేరే రకంగా దుష్ప్రచారం చేయటం వైసీపీకి మంచిది కాదు. ఖచ్చితంగా ఈ అప్పీల్లో వైసీపీ ఓడిపోవడం ఖాయం. ఇంకా వైసీపీ యొక్క ఆలోచన అంటే పోస్టల్ బ్యాలెట్స్ 4,97,000 ఉన్నాయి. 4,97,000లో ఇలా స్టాంపు లేకుండానో సీల్ లేకుండానో బ్యాలెట్ వెనకాల సంతకం లేకుండా ఎన్ని ఉంటాయి? చాలా తక్కువ ఉండొచ్చు. కానీ మా తెలుగుదేశం పార్టీ యొక్క అభిప్రాయం ఏంటంటే అధికారులు చేసిన పొరపాటుకి ఓటర్ నష్టపోకూడదు అని మేము మా అభిప్రాయం. ఎందుకంటే అది ప్రభుత్వం బాధ్యత. బ్యాలెట్ పేపర్ వెనకాల ఫాస్ట్మెయిల్ వేయటం కానీ, అటెస్టేషన్ ఆఫీసర్ సంతకం పెట్టి స్టాంప్ వేసి వేయటం కానీ ప్రభుత్వం బాధ్యత అది. సో ప్రభుత్వం పెట్టిన అధికారి చేసిన పొరపాట్ల వలన ఓటర్ నష్టపోకూడదనే అంశంతోనే మేము ఎలక్షన్ కమిషన్ పదే పదే కలవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే గత సంవత్సరం 2,68,000 పోస్టల్ బ్యాలెట్స్ ఉంటే దాదాపు 56,000 ఇన్వాలిడ్ అయినాయి వివిధ కారణాల వలన. కాబట్టి ఇన్వాలిడ్ అనేది ప్రజాస్వామ్యంలో అది మంచి పద్ధతి కాదు. దట్లు ఉద్యోగస్తులు వేసిన ఓట్లు ఇన్వాలిడ్ అవడం అనేది మంచి సాంప్రదాయం కాదు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా కన్సిడర్ చేయమని చెప్పి మేము అడిగాం. అది కేంద్ర ఎన్నికల కమిషనర్, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఒప్పుకోవడం జరిగింది. మరి ఇంత జరిగిన తర్వాత ఎందుకు వైసీపీ గోల్ చేస్తుందో మాకు అర్థం కావట్లా. మాకున్న సమాచారం ప్రకారం ఏంటంటే కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళ తొత్తులైన అధికారులను దగ్గర పెట్టుకుని స్టాంపులు తీసేయటం, సీల్ తీసేయటం, వెనకాల ఫాస్ట్ మెయిల్ మీద ఫాస్మెల్ లేకుండా చేయటం అనేది కావాలని చేశారన్న సమాచారం మా దగ్గర ఉంది. అంటే అటువంటివన్నీ రిజెక్ట్ అవుతే ఆ నియోజకవర్గంలో వాళ్ళ క్యాండిడేట్ని గెలిపించిన అవకాశం ఉందనే ఒక దురుద్దేశంతోనే వాళ్ళు దీని మీద ఇంత రచ్చ చేస్తున్నారనేది వాళ్ళు స్పష్టంగా మాకు అర్థమైంది. వాళ్ళు ఏం రచ్చ చేసినా, ఎటువంటి ప్రయత్నాలు చేసినా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్లు ఖచ్చితంగా ఏ చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా వాటిని వ్యాలిడ్ చేయడం జరుగుతుంది. వీళ్ళు హైకోర్టు కాదు సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఎందుకంటే వీళ్ళ కోర్టుకి వెళ్ళడం వాళ్ళ కొత్త ఏం కాదు. కోర్టు ఇచ్చిన ఆర్డర్ని అయితే వీళ్ళు ఫాలో కారు, కానీ కోర్టుకి వెళ్ళడం అయితే వీళ్ళకి, ఎందుకంటే ప్రభుత్వం ఖర్చు ఇదంతా. మేము పార్టీ తరఫున కానీ లేకపోతే ఇంకో తరఫున కానీ పెడితే ప్రైవేట్ వ్యక్తులు ఖర్చు పెట్టుకోవాలి, కానీ ప్రభుత్వం తరఫున వెళ్తే ప్రభుత్వం పెట్టుకుంటుంది, వాళ్ళకి వచ్చే నష్టం కూడా ఏం లేదు. కానీ అల్లరి చేయటం, లేని విషయాన్ని ఉందని చెప్పి అల్లరి చేసే విధానంలో వైసీపీ చాలా దుర్మార్గంగా ఉంది. వీళ్ళకి నిజాయితీ ఉంటే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాన్ని ఆమోదించాలి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిందే తప్పు అయితే ఖచ్చితంగా హైకోర్టు రిట్ని అలో చేస్తూ ఏదో ఒక ఆర్డర్ ఇచ్చేది. కానీ వీళ్ళు
బీఆర్ఎస్ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
వారిని కూడా ఇందాక కోరినాం మేము. అక్కడ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఇటువంటి కంట్రోల్ చేయాలి. మేము ఇచ్చినటువంటి పిటిషన్ను స్వీకరించి వివిధ సెక్షన్లలో మేము మెన్షన్ చేసినాం, ఏ రకంగా వాళ్ళు తప్పుడు వార్తలు ప్రసారం చేసిర్రు, ఏ రకంగా ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ గారి ఇమేజ్ని దెబ్బతీయాలని చెప్పి కుట్రపూరితంగా ఈ రకంగా చేసిర్రో సెక్షన్స్ కూడా మేము మెన్షన్ చేసి మరి ఇచ్చినాం. సో వాటి ప్రకారం చర్య తీసుకోవాలని చెప్పి కూడా, చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. సో భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా పోలీస్ యంత్రాంగం కూడా తమ వంతు పాత్ర పోషించాలని చెప్పి కోరడం జరిగింది. సో అంతిమంగా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవడానికి ప్రభుత్వంపై పోరాటం చేస్తూనే తెలంగాణను తెచ్చిన పార్టీగా, తెచ్చిన తెలంగాణను 10 ఏళ్ళు బ్రహ్మాండంగా అభివృద్ధి దిశగా దేశానికే తలమానికంగా తీర్చిదిద్దినటువంటి పార్టీగా తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ సంస్కృతి పరిరక్షణ కోసం, తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు, తెలంగాణ ప్రజల హక్కుల కోసం నిరంతరం కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పార్టీ ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎవరెన్ని తప్పుడు కథనాలు సృష్టించినా, ఎవరెన్ని వ్యక్తిత్వాలను దెబ్బతీసే, మా నాయకుల వ్యక్తిత్వాలను దెబ్బతీసే ప్రయత్నాలు చేసినా మా పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం. నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా, ప్రజాస్వామ్యంలో మీరు ఫోర్త్ ఎస్టేట్, డెఫినెట్గా మీరు కూడా సహకరించండి. అందరం కూడా కలిసి రాష్ట్ర ప్రజలకు ప్రయోజనం కలిగే విధంగా, రాష్ట్రం మంచిగా ముందుకు సాగే విధంగా ప్రతిపక్షంగా, అదేవిధంగా మీడియా ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా కలిసి పనిచేద్దామని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.
వినిపిస్తలే ఆడియో? ఓకేనా? మొన్న ఢిల్లీ హైకోర్టులో ఎమ్మెల్సీ కవిత గారి బెయిల్ పిటిషన్పై వాదనల సందర్భంగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వాళ్ళు కేసీఆర్ గారి పేరును ప్రస్తావించిందని చెప్పి కొన్ని ఛానల్స్ ఇష్టం వచ్చినట్టుగా న్యూస్ను ప్రసారం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాస్తవాలు నిర్ధారణ చేసుకోకుండా కేసీఆర్ గారి ఇమేజ్ను దెబ్బతీయాలని చెప్పి, కేసీఆర్ గారిపై బురద జల్లాలని చెప్పి వాళ్ళు కేసీఆర్ గారి బ్రాండును దెబ్బతీయాలని చెప్పి వార్తలు ప్రసారం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అటువంటి ఒక 16 న్యూస్ ఛానల్స్పై ఇవాళ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో, అదేవిధంగా ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో, తర్వాత పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిరాధారమైనటువంటి వార్తల్ని ప్రసారం చేసి మా పార్టీ అధినాయకులు కేసీఆర్ గారి ఇమేజ్ను దెబ్బతీయాలనేటటువంటి కుట్ర చేసినందుకు వారి మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి తప్పుడు వార్తలు భవిష్యత్తులో ఎలాంటి ఆధారాలు లేకుండా, ఎలాంటి వాస్తవాలు లేకుండా అబద్ధాలను, దుష్ప్రచారాలను చేసేటటువంటి ఛానల్స్ను కట్టడి చేయాలనేటటువంటి విషయాన్ని వాళ్ళ కంప్లైంట్ రూపంలో పోలీస్ దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ఆ న్యూస్ ఛానల్స్ ఒక 16 news channels, ABN Andhra Jyothi news channel, ETV news channel, V6 news channel, NTV news channel, I news channel, Amma news channel, BRK news channel, Daily news channel, journalist Sai channel, Mike TV news channel, Nationalist Hub channel, Prime news channel, RTV news channel, Raj news channel, Red TV news channel, Wild Wolf Telugu news channel, ఇట్లా 16 న్యూస్ ఛానల్స్కి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో నేను ఆయా న్యూస్ ఛానల్స్ యాజమాన్యాలకు, రిపోర్టర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కోరుతా ఉన్నా. కేసీఆర్ గారు 14 ఏళ్ల పాటు పోరాటం చేసి తెలంగాణ తెచ్చిన నాయకుడు. 10 సంవత్సరాలు 2 టర్ములు తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో అద్భుతంగా తెలంగాణ ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం కష్టపడి నిరంతరం తపన కొద్దీ పనిచేసినటువంటి నాయకుడు. ఒక 50 సంవత్సరాల పాటు సుమారు 5 దశాబ్దాలకు పైగా భారత రాష్ట్ర రాజకీయాల్లో, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి. కాబట్టి అటువంటి కేసీఆర్ గారి ఇమేజ్ను, కేసీఆర్ గారి వారి ఔన్నత్యాన్ని, వారి విశిష్టతను తక్కువ చేసే విధంగా ఇష్టం వచ్చినట్టుగా నిరాధారమైనటువంటి వార్తల్ని ప్రచారం చేయొద్దని, ప్రసారం చేయొద్దని ఈ సందర్భంగా నేను ఆయా న్యూస్ ఛానల్స్ని కోరుతా ఉన్నా. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ అంటారు మీడియాను. మరి ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అధికార పక్షంపై వాళ్ళు ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చినటువంటి మాటల్ని నిలబెట్టుకోవాలనేటటువంటి అంశంపై మేము చేస్తున్నటువంటి పోరాటానికి, కార్యక్రమాలకు మద్దతుగా నిలబడి ప్రజల గొంతుకగా ఉండి ప్రజాస్వామ్యాన్ని రాష్ట్రంలో పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఈ మీడియా తీసుకోవాలి. అబద్ధాలను ప్రసారం చేయడం, అవాస్తవాలను ప్రసారం చేయడం, కేసీఆర్ గారి మీద కోపం కొద్ది కొంతమంది ఏదో చేస్తే దాన్ని ప్రచారం చేయడం, ఈ రకమైనటువంటిది ఇది మంచిది కాదు. ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి కూడా నేను హితవు పలుకుతా ఉన్నా. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. రాబోయే రోజుల్లో కూడా మేము రాజ్యాంగానికి లోబడి చట్టబద్ధంగా లీగల్ ఫైట్ ఖచ్చితంగా, అవి న్యూస్ ఛానల్స్ అయినా, అవి పేపర్లైనా, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అంశాలైనా డెఫినెట్గా కేసు.
కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వారు మాట్లాడారు.
అవమానించే విధంగా బీజేపీ నాయకులు మాట్లాడడం అనేది ఎవరు కూడా సహించలేని పరిస్థితులున్నాయి. గతంలో రైతు వ్యతిరేక నల్ల చట్టాలు బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తే మీకు తెలుసు, ఇక్కడ నుంచి టీఆర్ఎస్ ఎంపీలు హైదరాబాద్ నుంచి చార్టెడ్ ఫ్లైట్లలో ఢిల్లీకి పోయి పార్లమెంట్లో ఆ చట్టాలు నెగ్గే విధంగా కృషి చేస్తే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు రైతు సంఘాలకు బాసటగా నిలిచి బీజేపీ తీసుకొచ్చిన నల్ల చట్టాలను వాపస్ తీసుకునే విధంగా కృషి చేసినటువంటి నాయకుడు. ఒక పార్టీ తెచ్చిన చట్టాలను ఆ పార్టీ వాళ్ళే వాపస్ తీసుకున్నారంటే ప్రజల్లో ఈ బీజేపీ పైన ఎంత వ్యతిరేకత ఉన్నది అన్నది ప్రజలంతా కూడా గ్రహిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క బీజేపీ నాయకులు గతం లోపల ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ పైన ఈగ కూడా వాళ్ళకు కూడా చూసుకున్నారు. అప్పుడు ప్రధానమంత్రి గారు హైదరాబాద్ నగరానికి వస్తే కేసీఆర్ గారు ఏం మాట్లాడినంటే, మీ చల్లని ప్రేమ మా పైన ఉండాలి, వేరే ముఖ్యమంత్రులాగా మేము వేల కోట్లు తీసుకొచ్చి ఇవ్వమని చెప్పి మేము అడగము అని చెప్పి మాట్లాడిండు. అంటే దీని ఉద్దేశం ఏంది? లోపాయికారిగా వాళ్ళిద్దరు కూడా కలిసే ఉన్నారు అన్నదానికి మనకు టోటల్గా అర్థమవుతున్నటువంటి విషయం. అదేవిధంగా జేపీ నడ్డా గారు, అమిత్ షా, బండి సంజయ్తో పాటు అనేక మంది నాయకులు కేసీఆర్ను జైలుకు పంపిస్తామని చెప్పి ఊరికే ఊకదంపుడు ఉపన్యాసాలు పలు సందర్భాల లోపల చెప్పిర్రు. మరి నిజంగా ఎందుకు వాళ్ళు ఆ దిశగా నిర్ణయాలు చేయలేదు, ఎందుకు ఆదేశాలు సిబిఐకి ఇయ్యలేదు కేసీఆర్ పైన అన్నది మనమంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. కేంద్రం తమ ఫోన్లు ట్యాప్ చేస్తుందంటూ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు స్వయంగా ప్రకటించారు. అదేవిధంగా యాపిల్ కంపెనీ కూడా చాలాసార్లు చెప్పింది, ప్రభుత్వమే ఫోన్లు ట్యాప్ చేస్తుందని మనం చాలాసార్లు ప్రసార మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో చాలాసార్లు మనం చూసినాం. మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షం తరఫున, నిజంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఏమాత్రం కూడా వాళ్ళ ఆరోపణల పస ఉందనుకుంటే యాపిల్ కంపెనీ ఏదైతే మెసేజ్లు పంపించింది చాలామందికి, మనం సోషల్ మీడియాలో చూసినాం, దాంట్లో ప్రవీణ్ కుమార్ కూడా ఒక మెసేజ్ వచ్చిందని చెప్పి పత్రికా మాధ్యమాల్లో చూపించిండు. నాకు కూడా నా ఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పి నాకు మెసేజ్ యాపిల్ వాళ్ళు పంపించారని కూడా చెప్పిండు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం మీ బీజేపీ నాయకులను, సిబిఐతో మీ పైననే మీరు ఒక ఎంక్వైరీ చేయించుకోండి. ఎందుకంటే యాపిల్ కంపెనీ అనేది వరల్డ్ వైడ్ ప్రాముఖ్యత కలిగినటువంటి కంపెనీ. ఆ కంపెనీ వాళ్ళే మెసేజ్ పంపిస్తున్నారు వాళ్ళ యొక్క వినియోగదారులకు, మీ యొక్క ప్రభుత్వాలు మీ ఫోన్లను ట్యాప్ చేస్తున్నాయన్న విషయాన్ని బాటంగా మెసేజ్ వచ్చింది అన్న విషయాలు పలు సందర్భాలు మనం చూసినాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, బీజేపీ రాష్ట్ర నాయకత్వం వెంటనే సిబిఐని డిమాండ్ చేసి వాళ్ళ యొక్క ప్రభుత్వమే యాపిల్ కంపెనీ ఏదైతే డిమాండ్ చేసిందో, ఏ మెసేజ్ పంపించో దానిపైన విచారణకు ఆదేశాలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అయిపోయింది, అంతే అంతే, స్మాల్ అంతే.
అంటే మాకు ప్రెస్ మీట్ అంటే అర్ధగంట గంట జగ్గారెడ్డి
కొనసాగిద్దామంటారు అదే ఇంకొద్దిగా. ఇప్పుడు అదే చెప్తున్నాను, ఈ ధర్నా ఏదైతే వాళ్ళు చేస్తున్నారో ఇందిరా పార్క్ దగ్గర ఈరోజు బీజేపీ రాష్ట్ర నాయకత్వం వాళ్ళ నాయకులందరూ కలిసి ఏదేదో రాష్ట్ర ప్రభుత్వమే సిబిఐకి అప్పగించలేదు, సిబిఐ అప్పగిస్తే బాగుండే అని చెప్పి ఈరోజు ధర్నా చేస్తారు. ఎందుకు సిబిఐకి అప్పగిస్తే లోపాయికారిగా ఆల్రెడీ మొన్న ఎన్నికల్లో ఒకటైపోయింది వాళ్ళు. మేమంతా కూడా చూసినాం, ఒక రెండు క్యాంపులు ఉండే, బీఆర్ఎస్ పార్టీ క్యాంప్ ఎలక్షన్ల బూత్ ముందు ఒకటి, బీజేపీది ఒకటి, రెండు క్యాంపులు ఒకటైపోయినాయి. మీరు ఎక్కడ పోయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇంకా రేపు రేపు ఇంకా ఒకటి కాబోతున్నారు. ఈ సందర్భం లోపల సిబిఐకి అప్పచెప్పి ఇంకా వాళ్ళకు మేలు చేద్దాము, వాళ్ళకు సాయం చేద్దామని చెప్పి ఈ బీజేపీ రాష్ట్ర నాయకత్వం అనుకుంటున్నట్టు ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అనధికారికంగా పొత్తు కుదుర్చుకున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడ చర్చ చేసినా సరే, మా పరిగి నియోజకవర్గంలో నేను ఒక 30 బూతులు తిరిగినాను మన చివర్ల పార్లమెంట్ అసెంబ్లీకి సంబంధించింది జిల్లా అధ్యక్షునిగా. ఎక్కడికి వెళ్ళినా సరే రెండే కనబడుతున్నాయి మాది, కాంగ్రెస్, బీజేపీ. బీఆర్ఎస్ ఏదంటే లేదు, బీఆర్ఎస్ దాంట్లో కలిసిపోయింది అంటున్నారు. ఇది వాస్తవం, ఇది ప్రజా జీవితంలోనే ఈరోజు ఏ బూత్ దగ్గర పోయినా జరిగింది. కాబట్టి రేపు రేపు ఇంకా దగ్గర కాబోతున్నారు కాబట్టి వీళ్ళు ఒక గొడుగు పట్టాలనుకుంటున్నారు వాళ్ళకు. కాబట్టి ఈ విధంగా మా ద్వారా మేమే దానికి రిక్వెస్ట్ చేస్తే దానిలో గొడుగు పట్టే ఆలోచనలు ఉన్నారు. మేము అలాంటి అవకాశం వాళ్ళకి ఇవ్వము. నిజంగా వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆల్రెడీ యాపిల్ కంపెనీ వాళ్ళు మెసేజ్లు పంపించారు చాలామందికి, మీ ఫోన్లు హ్యాక్ అవుతున్నాయి, మీ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అని చెప్పి. దాంట్లో ప్రవీణ్ కుమార్ గారు కూడా గతంలో ఐపీఎస్ అధికారి కూడా పత్రికలో కూడా చెప్పిండు, చూపించిండు, ఇట్లా నా ఫోన్ ఇట్లా అవుతుందని కూడా చూపించిండు, మీరు అందరూ కూడా గమనించారు. ఆయన ఈరోజు ఆల్రెడీ టీఆర్ఎస్ పక్షాన్నే ఉన్నాడు ఆయన. కాబట్టి అలాంటి వాళ్ళు ఇచ్చిన దాన్ని మీరు వెంటనే సుమోటోగా తీసుకొని మీరు ఎంక్వైరీ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసేసి ఎవరు చేసారు ఈ ఫోన్లన్నీ, ఎవరు చేస్తున్నారు దాని మీద మీరు చేయాలి. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా మోడీ పైనే అనుమానం వెలిబుచ్చిండు గతం లోపల, ఫోన్లు ట్యాప్ చేస్తుండని చెప్పి. కాబట్టి కేటీఆర్ అనుమానం అన్నది అదంతా కూడా లోపాయికారి అండర్స్టాండింగ్ తప్ప వాళ్ళే ఫోన్లు ట్యాప్ చేసిన విషయం ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఏ విధంగా ట్యాప్ చేశారు, ఏ విధంగా ఎన్నికల్లో డబ్బులు పంపించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. BRS leader Balka Suman press meet, Congress తీరుపై ఫైర్. కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.